Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. 1వ తారీఖున NTR భరోసా పెన్షన్ల పంపిణీ జరుగుతుందా లేదా, 2-3 తారీఖుల్లో జరుగుతుంది అంటున్నారు, నిజమేనా? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నెలలో 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు 2 రోజుల పాటుగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది సచివాలయ అధికారుల ద్వారా జరుగుతుంది, మనకు తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క మే నెలలో మే డే కారణంగా సెలవు దినం కావడంతో ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేస్తారా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. సో మనకు రేపు ఉదయం NTR భరోసా పెన్షన్లకు సంబంధించి 7 గంటల నుంచి 2 రోజుల పాటుగా పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ అధికారులు ఎవరైతే ఉన్నారో సచివాలయ అధికారులు వారి దగ్గరకు మనీ అనేది కూడా రావడం జరిగిందండి. సో ఈ అమౌంట్ని రేపు ఉదయం పంపిణీ చేస్తారని చెబుతున్నారు. సో ఖచ్చితంగా రేపు ఉదయం 7 గంటల నుంచి ఈ యొక్క NTR భరోసా పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. దివ్యాంగులకు ఎవరైతే బెడ్ రిడన్ ఉన్నారో వాళ్లకు దాదాపుగా 25 కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు అనేది 64 లక్షల మందికి పైగా కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. దీంతో పాటుగా మనకు రేపు దాదాపుగా 90,000 మందికి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరికి అంటే కనుక ఎవరైతే వితంతువులు ఉన్నారో వారికి సంబంధించి స్పౌజ్ పెన్షన్ల కింద 90,000 కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే ఏప్రిల్ 30వ తారీఖు వరకు అప్లికేషన్ అనేది పెట్టుకుని ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. 30వ తారీఖు వరకు ఎవరైతే అప్లికేషన్ పెట్టున్నారో వాళ్ళందరికీ రేపైతే పెన్షన్ అయితే ఇస్తారండి. అయితే అలాగే ఎవరికి ఇస్తున్నారు ఈ పెన్షన్లు అంటే కనుక ఎవరైతే ఒక ఇంట్లో భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉంటారో ఆ యొక్క భార్య ఎవరైతే ఉంటారో ఆ భార్యకు సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరుసటి నెల నుంచే పెన్షన్లు పంపిణీ చేయాలి, వాళ్ళు ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతోనే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. సో ఎవరైతే 30వ తారీఖు వరకు పెన్షన్లు పెట్టుకున్నారో అప్లికేషను వాళ్ళకి రేపటి నుంచే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో కొత్తగా ఇంకా ఎవరైనా పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళకి సంబంధించి పెన్షన్లు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. గ్రామ మరియు వార్డు సచివాలయంలో మీరు అప్లికేషన్ అనేది అక్కడ ఇచ్చినట్లయితే కనుక మీకు పెన్షన్లు అనేది జూన్ 1వ తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. సో మీకు పెన్షన్లు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఈ స్పౌజ్ పెన్షన్ల కింద దాదాపుగా ఏం డాక్యుమెంట్స్ ఇవ్వాలి అంటే కనుక మీ యొక్క భర్త మరణించినట్లయితే డెత్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాలి. అలాగే మీ యొక్క Aadhaar card, phone, ration card, passport size photo అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇచ్చినట్లయితే కనుక మీకు పెన్షన్ అనేది అప్రూవ్ చేస్తారు. నెక్స్ట్ మంత్ నుంచి మీరు పెన్షన్ అనేది తీసుకునేదానికి వీలవుతుంది. సో ఎవరైనా ఇంకా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకోండి. మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ అప్లికేషన్స్ అనేది తీసుకుంటున్నారు. సో మనకు రేపు ఉదయం 7 గంటల నుంచే ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. పెన్షన్లు సెలవు దినం వల్ల ఎవరికి ఇవ్వటం లేదు అని లేదు, రేపు అందరికీ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు కనుక ఎవరు కూడా టెన్షన్ పడకుండా పెన్షన్లు అనేది తీసుకోండి. సో అలాగే ట్రాన్స్ఫర్ ఆప్షన్ కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. ఎవరైనా ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకున్నా పెట్టుకోవచ్చు. ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా మరుసటి నెలలో పెన్షన్ తీసుకునేదానికి ఇప్పుడు వీలుగా ఉంది కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా నెక్స్ట్ మంత్లో పెన్షన్ తీసుకునేటప్పుడు ఆటోమేటిక్గా లాస్ట్ మంత్ అమౌంట్ కూడా ఈ మంత్కి యాడ్ అయిపోయి మొత్తం అమౌంట్ మీకు వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి NTR భరోసా పెన్షన్లకు సంబంధించి మే నెలలో ఇస్తున్న పెన్షన్లకు లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.